ఆయన ఆయన వ్యక్తిత్వం ఆకాశం అంత ఎత్తండి ఆయన ఆలోచన సో డీప్ సముద్రం అంత లోతు ఆయన ఆలోచన గా ఆలోచిస్తారు అలాంటిది అంత సింపుల్గా మా పాపను కూర్చోబెట్టుకు చెప్తుంటే ఒళ్ళు జలదరిచ్చింది అంటే రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపించింది గ్రేట్ పర్సన్ అండి ఆయన అ విజనరీ అ ఎందుకంటే అని ఎక్కడో కృష్ణా జిల్లాలో ఒక రైతు కుటుంబంలో సాధారణ రైతు కుటుంబంలో పుట్టి తన జీవితాన్ని తనే రాసుకున్నారు అందరూ అంటారు భగవంతుడు రాస్తారని లేదు దిస్ జెంటిల్మన్ ఈయన మహానుభావుడు ఆయన జీవితాన్ని ఆయనే రాసుకున్నాడు ఆయన క్రమశిక్షణతో చాలా కఠోరమైన క్రమశిక్షణతో ప్రతి మెట్టు ఎక్కి సాధించాడు తను అనుకున్నదల్లా సాధించాడు ఒక వ్యక్తిగా కాకుండా వ్యవస్థగా కాకుండా ఒక శక్తిగా మారాడు అండ్ ఆయన మానవతావాది ఎందుకంటానంటే ఆయన ఆయన కింద ఆయన ఆర్గనైజేషన్లో ఆయన నీడలో ఆయన అండతో మోర్ దెన్ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నలభై వేల కుటుంబాలు బతుకుతున్నాయండి జనరల్ ఇలాంటివి ప్రభుత్వాలు చేస్తాయి అంతేగాని ఇండివిజువల్ చేయరు అలాంటిది రామోజీరావు గారు ఒక నెల కాదండి ఒక సంవత్సరం కాదండి డెకేట్స్ టుగెదర్ కుటుంబాలని ఉపాధి కల్పించి నెల నెలా వాళ్ళని చూసుకుంటూ వాళ్ళకి జీతాలు ఇచ్చి వాళ్ళు బాగోగులు చూసుకున్నారు అంటే ఇంతకంటే మానవ సేవ ఏది ఉండదండి దట్స్ వై ఐ కాల్ అ హ్యుమానిటేరియన్ అలానే హీజ్ ఆల్సో అ రెవల్యూషనిస్ట్ అండి అంటే సమాజంలో మార్పు కోసం ఆయన కళాన్ని బలంగా తీసుకొని ఆయుధంగా తీసుకొని ఆయన దగ్గరుండే రిపోర్టర్స్ ఆయన దగ్గరున్న జర్నలిస్టులు ఆయన దగ్గరున్న ఎడిటోరియల్ స్టాఫ్ని తన బలగంగా తీసుకొని జీవితకాల పోరాటం చేశారు ఫర్ ద బెటర్మెంట్ ఆఫ్ సొసైటీ ఇన్ని క్వాలిటీస్ ఉండే వ్యక్తి చాలా అరుదండి అలాంటిది ఇలాంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం మన తెలుగు వ్యక్తి కింద పుట్టడం నిజంగా మన అందరం చేసుకున్న అదృష్టం అండి హీ వాజ్ అ విజనరీ హీ హ్యాడ్ ఎ విజన్ వాజ్ డిసిప్లిన్ మ్యాన్ అండ్ హీ హ్యాడ్ ప్రిన్సిపల్ స్టిల్ రెలవెంట్ అంటే మన రాష్ట్రానికి మన తెలుగు జాతికి మన ప్రజలకి ఆయన విజన్ గానీ ఆయన ప్రిన్సిపల్స్ కానీ చాలా అవసరం అండి అండ్ ఐ బిలీవ్ దట్ దే ఆర్ రెలవెంట్ అండ్ ఐఎమ్ ష్యూర్ హిస్ లెగసీ రామోజీరావు గారి లెగసీ ఆయన ఫ్యామిలీ మెంబర్స్ ద నెక్స్ట్ జనరేషన్ వెదర్ ఇట్ ఈస్ కిరణ్ గారు వెదర్ ఇట్ ఈస్ శైలజ గారు ఆర్ విజయర్ గారు ఆ తర్వాత వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ ఆల్ ద కిడ్స్ ఐఎమ్ ష్యూర్ దే ఆర్ ఆల్ గోయింగ్ టు టేక్ ఇట్ ఫార్వర్డ్ ద వే హీ ఆల్వేజ్ వాంటెడ్ ఇట్ అండ్ ఐ ప్రే టు గాడ్ దాట్ హీ ఈస్ గోయింగ్ టు లివ్ ఫర్ అ లాంగ్ టైమ్ ఈవెన్ ఆఫ్టర్ హిస్ డెత్ వీ ఆల్ బి రిమంబరింగ్ హిమ్ ఫర్ అ వెరీ లాంగ్ టైమ్ బ్లెస్ అండి